కణేకల్లు సమీపంలో వేదవతి-హగరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. గత ఐదు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు నదీ పరివాహక ప్రాంతాల నుండి వరద నీరు భారీగా నదిలో వచ్చి చేరుతుండటంతో నది ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో ఉరవకొండ, కణేకల్లు మధ్య రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. సుమారు ఎనిమిది గ్రామాలకు మండల కేంద్రంతో సంబంధాలు తెగిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు నది ఉధృతంగా ప్రవహిస్తోందని ఎవరూ నది వద్దకు వెళ్ళవద్దని మంగళవారం ఉదయం అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.